Hello everyone, welcome to day three series of Scotland. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఇప్పుడైతే మన డే త్రీ మనం స్కాట్లాండ్లో the main city of capital Edinburgh వెళ్ళిపోతున్నాము. సో లేట్ చేయకుండా let's go. So చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ అలాగే సేమ్ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ తినేసి మనం స్టార్ట్ అయిపోయాము. ఈ రోజు అయితే మనం మొత్తం అంతా సిటీని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అండ్ అలాగే the main capital city అనేది ఎడిన్బర్గ్ అనమాట స్కాట్లాండ్కి. సో ఫస్ట్ స్టాప్ అయితే మనము కార్ల్టన్ హిల్కి వచ్చేసాము. సో ఈ కార్ల్టన్ హిల్ అనేది ఎలా ఫామ్ అయింది, ఏంటి దాని స్టోరీ అని మొత్తం అంతా ఇక్కడ డీటెయిల్డ్గా రాశారు. అండ్ అలానే మనకి గ్లేషియర్స్ టైంలో, ఐస్ ఏజ్ టైంలో ఆ heaviness of the thickness of ice వల్ల ఇలాగ వాటికి ఈ హిల్స్ అన్ని ఫామ్ అయిపోయాయి అనమాట. అండ్ మేమైతే ఈ పైకి ఎక్కడానికి చాలా అలసిపోయాము. చూడడానికి చాలా చిన్నదే అండ్ ఎక్కడానికి అయితే ట్రెక్కింగ్లా అనిపించింది. లిటరలీ అంత స్టీప్గా ఉండడం వల్ల పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది ఉండే. బట్ పైకి వచ్చేసిన తర్వాత వ్యూ చూసిన తర్వాత అదేమనిపించలేదు. లిటరలీ ఇది మోస్ట్ ఐకానిక్ వ్యూ అనే చెప్పచ్చు. నిజంగా ఇక్కడి నుంచి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మనకి సిటీ అంతా. అండ్ దీని ఫేమస్ వచ్చేసి మనకి సిటీ ఈ హిల్ నుంచి మొత్తం చుట్టూ త్రీ సిక్స్టీ పెనారమిక్ వ్యూలో చూడొచ్చు. కానీ వన్స్ హిల్ టాప్కి రీచ్ అయిన తర్వాత వ్యూ అయితే నిజంగా అసలు చెప్పక్కర్లేదు. నేను క్యాప్చర్ చేసేదానికంటే కళ్ళతో క్యాప్చర్ చేసింది ఇంకా బాగా కనిపించింది. నిజంగా ఈ ప్లేస్ నుంచి చూస్తే ఎంటైర్ సిటీని టాప్ యాంగిల్లో ఎంజాయ్ చేయొచ్చు చాలా బాగా. నేనైతే అలా ఒక పావు గంట సేపు ఉన్నాను ఆ మొత్తం అన్నీ చూసుకుంటూ. ఆ ఓల్డ్ స్టోన్ బిల్డింగ్స్, నాకు ఆ టవర్స్ కానీ ఆ ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగా నచ్చింది నిజంగా. అండ్ ఇలాంటి సన్లైట్లో ఆ స్కై లైన్ మొత్తం అసలు చూడండి పెయింటింగ్లా ఉంది కదా. నాకు ఆ ఓల్డ్ స్టోన్ బిల్డింగ్స్ కానీ, ఆ చర్చ్ టవర్స్ కానీ, ఈ రాయల్ డోమ్స్ కానీ ఆ గోల్డెన్ లైట్లో చాలా మంచిగా గ్లో అయిపోయాయి. అబ్బబ్బబ్బా, నిజంగా నాకు ఈ వ్యూ చూసినప్పుడు పోస్ట్ కార్డ్లా కనిపించింది. ఒక పక్క ఆ క్యాజిల్స్, వాళ్ళ ఆర్కిటెక్చర్, ఆ పక్కన సీ మొత్తం అంతా ఈ సన్లైట్ కింద చూస్తుంటే స్పార్కిల్ అయిపోయింది. అండ్ ఇది చూసారా, నేషనల్ మోన్యుమెంట్ ఆఫ్ స్కాట్లాండ్ అని అంటారు. సంథింగ్ ఏదో ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు గ్రీక్ స్టైల్లో కట్టారంట. కానీ అది కంప్లీట్ చేయలేదు. కాకపోయినా సరే అది ఇన్కంప్లీట్గా ఉన్న ఈ నేచర్కి ఇంకా బ్యూటీ యాడ్ చేసేసింది. అండ్ ఇది చాలా మంచి ఫోటో స్పాట్ కూడా అని చెప్పచ్చు. చాలామంది అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. మీరు గూగుల్లో చూసినా కూడా మీకు మంచి ఫొటోస్ అవే కనిపిస్తాయి. మొత్తానికి వర్త్ అనే చెప్పచ్చు. ఆ పనారమిక్ వ్యూ అంతా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆ ఎడిన్బర్గ్ సిటీ అంతా కనిపిస్తుంటే, ఒక పక్క సీ, ఆ పైనుంచి ఆ ఓపెన్ స్కై అంతా కూడా నిజంగా కామ్గా గ్రాండియర్గా బ్యాలెన్స్ చేసేసింది.
It's not just a view point అనే చెప్పొచ్చు. Place where you can feel the Edinburgh history blending with nature అనే చెప్పొచ్చు. ఇంకా సన్‌రైజ్, సన్‌సెట్ మనం నిజంగా చూస్తే ఆ గోల్డెన్ ఆరెంజ్ టైంలోని ఇంకా స్కై అంతా బ్లెస్ చేస్తూ ఉంటుంది ఎడిన్బర్గ్‌ని ఆ రాయల్ గ్లోగా. సో, మేము అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే మాకు బస్ టూర్ అంతా మొత్తం సిటీలో ఎక్కడెక్కడ ప్లేసెస్ ఏముంటాయి అని చెప్పేసి మొత్తం చూపించారు. పాపం బస్‌కి పార్కింగ్ దొరకక, అది వీకెండ్ అవ్వడం వల్ల లిటరల్లీ మాకైతే త్రీ టైమ్స్ తిప్పుతూనే ఉన్నాడు బస్‌ని మొత్తం. మేము అక్కడే సగం టూర్ అంతా చూసేసాము. అండ్ అతను మనకి ఎక్కడ తినాలి, కొన్ని రెస్టారెంట్స్ ఏమున్నాయని చెప్పేసి ఆ బస్ టూర్‌లోనే చెప్పారు. సో, మాకు మెయిన్ సిటీ సెంటర్‌లో డ్రాప్ చేసేసారు. అండ్ దిగి దిగ్గానే చాలా మంచి కాఫీ స్మెల్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించే. అండ్ నేను బస్‌లో ఉన్నప్పుడే ఇంక అనుకున్నా, ఫస్ట్ ఫస్టే మనం షాపింగ్ చేసేయాలి, మళ్ళీ రష్ ఉంటుంది అని చెప్పేసి. సో, నేనైతే దిగిన వెంటనే కొంచెం మనకి ఏమైనా గుర్తుగా ఒక ఊరు వెళ్ళినప్పుడు మనం తెచ్చుకుంటాం కదా! సో, అలానే నేనైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండ్ చెరీకి సమ్ షాపింగ్ అలా తీసుకున్నా అనమాట. అండ్ లిటరలీ ఈ షాప్‌లో అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ప్రతి దాని మీద స్కాట్లాండ్‌కి సంబంధించినవన్నీ కూడా వాళ్ళు ప్రింటింగ్ చేసి గ్లాసెస్ కానీ, ఇలా మగ్స్ కానీ, caps, key chains, fridge magnets అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ అంతే కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఇక్కడ స్ట్రీట్‌లో ఉన్న చిన్న సోవెనిర్ షాప్స్ చాలా యూనిక్‌గా ఉన్నాయి. ఒక్కొక్క దానికి నిజంగా ఐటమ్స్ చూస్తుంటే భలే అనిపించింది. అండ్ ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే స్కాటిష్ టార్టన్. నా ముందు వ్లాగ్‌లో మీకు చూసుంటే దానికోసం నేను చెప్పాను. వీళ్ళు ఇక్కడ ఇలా ఫేమస్ వాళ్ళ ఓల్డ్ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ వేసుకుంటారు. అంటే చెక్స్ ప్యాటర్న్‌లో మనకి అన్ని రకాలు ఉంటాయి. బ్యాగ్స్ కానీ, లేదంటే స్కార్ఫ్స్ కానీ, లేదంటే స్కర్ట్స్, షర్ట్స్ అవన్నీ దాన్ని స్కాటిష్ టార్టన్ అని అంటారనమాట. It's a traditional check pattern. So each design actually it's belongs to a Scottish clan. వీళ్ళ క్లాన్స్లో వాళ్ళు అలా వేసుకుంటారు. సో వాళ్ళు ఎప్పుడైనా యుద్ధాలకు వెళ్ళినా లేకపోతే వెళ్ళినా వాళ్ళు మంచి సెలబ్రేషన్స్ చేసుకున్నా అలాంటి డ్రెస్సెస్ అవి వేసుకుంటారనమాట. వాళ్ళ బ్లాంకెట్స్, స్కార్ఫ్స్ కూడా సేమ్ అలానే ఉంటాయి. అండ్ నిజంగా స్కార్ఫ్స్ లిటరల్లీ ఎంత కాస్ట్లీ ఉన్నాయంటే కొందాం అనుకున్నాను. ఒక twelve thousand, fifteen thousand, ten thousand అలా ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా సేమ్ రేట్. సో నాకు కావాల్సిన థింగ్స్ అండ్ చెరీకి సమ్ షాపింగ్ చేసేసి ఇంకా మేమైతే రాయల్ మైల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఇది అన్నమాట. ఇక్కడి నుంచి మనకి అన్నీ రాయల్గానే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకా ఈ రాయల్ మైల్ అనేది చెప్పాలంటే ఎడిన్బర్గ్లో heart of the old city అని అంటారు. హిస్టరీ కానీ, కల్చర్ కానీ, వాళ్ళ స్ట్రీట్ లైఫ్ అన్నీ కూడా మనం ఒకే దగ్గర చూడొచ్చు అనమాట కలిసి. నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి నిజంగా ప్రతి కార్నర్ చూస్తూ ఉంటే అలాగా రాయల్ మైల్ అంతా రాయల్గా కనిపిస్తున్నాయి అన్నీ. ఈ స్ట్రెచ్ అంతా ఇలా వెళ్తున్న కొద్దీ మనకి చాలా ఇలాంటి రోడ్ పర్ఫార్మెన్సెస్ అవి ఉంటాయి. అండ్ ఇదైతే ఒక సిరీస్ ఆఫ్ కనెక్టెడ్ స్ట్రీట్స్తో అన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అడుగడుక్కి చాలా హిస్టరీలు, మిస్టరీలు కనిపిస్తూనే ఉంటాయి. ఇలాంటి లైవ్ మ్యూజిక్లు చాలానే ఉన్నాయి.
Royal మైల్‌లో almost every time, especially weekends and evenings అయితే మనం నిజంగా ఇలాంటివన్నీ చూడొచ్చు. మంచి ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పొచ్చు. మోస్ట్ లైవ్లీ అండ్ అన్‌ఫర్గెటబుల్ పార్టే అనే చెప్పొచ్చు. అండ్ ఇక్కడున్న క్రౌడ్ చూసారా అసలు? మేమైతే ఒక అతని పర్ఫార్మెన్స్ చూస్తూ అలా థర్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడే ఉండిపోయాము. చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ అక్కడున్న వాళ్ళతో కూడా పిలుచుకొచ్చి వాళ్ళందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మంచిగా లైవ్లీగా ఉంది. నిజంగా మంచి వైబ్ ఇచ్చింది. మేము అందరం అసలు పడి పడి నవ్వుకున్నాము.
Brilliant, man. Give that man a massive round of applause. Thank you, my friend.
నిజంగా ఇవన్నీ చూడడానికి మేము కూడా చాలా లక్కీ. అది కూడా ఈ వీకెండ్ అవ్వడంతో ఇలా లైవ్ పర్ఫార్మెన్సెస్ ప్రతి ఒక్కరు వాళ్ళ టాలెంట్స్‌ని షోకేస్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే వీళ్ళు కూడా ఆడియన్స్‌తోని చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఆ చిన్న చిన్న మూమెంట్స్ మనకి కూడా సో మచ్ ఆఫ్ జాయ్‌ని తీసుకొస్తుంది కదండీ. అండ్ నేనైతే లిటరల్లీ చాలా బాగా ఎంజాయ్ చేశాను. అడుగడుక్కి ఇలాంటి పర్ఫార్మెన్సెస్ ఇంకా చాలానే ఉన్నాయి. మేమైతే అక్కడ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అయితే అక్కడే స్టే చేసేసాము. టైం తెలియకుండానే అయిపోతుంది అలా చూస్తున్న కొద్దీ పర్ఫార్మెన్సెస్ అన్నీ. ఇలా చాలానే హిస్టరీ ప్లేసెస్ అంటూ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు ఒక స్టాట్యూ కనిపిస్తుంది కదా, అతని పేరు అడామ్ స్మిత్. సో అతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఎకానమిక్స్ అని కూడా అంటారు. ఇతను ఒక వరల్డ్ ఫేమస్ బుక్ రాశారంట, వెల్త్ ఆఫ్ నేషన్స్ అని. సో వీళ్ళ నమ్మకం ఏంటి అంటే అతని కాలు అక్కడ బొటన్ వేలు దగ్గర ఇలాగ విష్ కోరుకుంటూ వాళ్ళు అలా రబ్ చేయడం లోకలర్స్ అండ్ అలాగే ట్రావెలర్స్ వాళ్ళందరూ కూడా అలా చేస్తున్నారు. I also did the same and I wish for a good luck to me. ఇంకా ఎన్నెన్ని చెప్తాం, ఇలాంటివి చాలానే ఉన్నాయి. అండ్ ఇది కూడా మీరు చూసేయండి.
Pump up the volume. Pump up the volume. Pump up the
and మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా oldest and most beautiful church, అది మిడిల్ ఆఫ్ the royal మైల్లో ఉంది. అసలు చాలా బాగుంది.
సో మీరు ఇక్కడ చూసారు కదా, వాళ్ళని బ్యాగ్ పైపర్స్ అంటారు. సో వీళ్ళ old tradition and old dress, నేను క్లాన్ అని చెప్పాను కదా. సో వీళ్ళు ఇలాగా స్కాటిష్ క్లాన్స్ లాగా ఇలా రెడీ అయ్యి వాళ్ళ సెలబ్రేషన్స్ అయినా వాళ్ళ ఫెస్టివ్స్ అయినా వాళ్ళు ఇలానే రెడీ అవుతారు. అండ్ సౌండ్ మ్యూజిక్ అది కూడా అలాగా ప్లే చేస్తారనమాట. సో అండ్ అతను అటైర్ చూసారు కదా, వాళ్ళ ఓల్డ్ ట్రెడిషన్ డ్రెస్ ఇలానే ఉంటుంది. వాళ్ళని స్కాటిష్ క్లాన్స్ అని అంటారు. అండ్ ఇంకా ఈ స్ట్రీట్లో వాక్ చేస్తున్న కొద్దీ ఆ ఎయిర్ మొత్తం, ఆ మ్యూజిక్, ఆ సైడ్స్ అంతా కూడా మంచిగా భలే ఉంది. అండ్ క్రౌడ్ ఎనర్జీ కూడా చాలా హై ఉంది. And finally the highlight of our trip ఏంటి అంటే ఈ ఎడిన్బర్గ్ క్యాజిల్. సో నిజంగా దీనికి ఒక పెద్ద హిస్టరీ అనే చెప్పచ్చు. ఈ వాల్స్ అవి చూస్తుంటే సెంచరీ ఆఫ్ స్టోరీస్ ఉంటాయి, వార్స్ అండ్ అలాగే విక్టరీస్, వాళ్ళ kings, queens, everything is shaped Scotland's identity అనే చెప్పచ్చు. సో లోపలంతా మనకైతే ఆ రాయల్ క్రౌన్, ఆ ఏన్షియంట్ స్వర్డ్స్, ఎవ్రీథింగ్ వాళ్ళ మాన్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. అండ్ వాళ్ళ హిస్టరీస్ కూడా వాళ్ళు అక్కడ గైడ్స్ మనకు చెప్తూ ఉంటారు. అండ్ నాకైతే మొత్తానికి ఇక్కడ ఎడిన్బర్గ్ వ్యూ అంతా ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు బ్రెత్ టేకింగ్ అనే చెప్పచ్చు. అసలు ఆ క్రౌడ్ అది చూస్తుంటే చాలా హై ఉంది. ఇంకా స్కాట్లాండ్ అనగానే మనకు గుర్తొచ్చేదే స్కాటిష్ విస్కీయే కాబట్టి so we decided to experience something అని చెప్పి క్యాజిల్ పక్కనే ఉన్న ఈ స్టోర్కి అయితే వచ్చేసాము. అండ్ ఆ ఎంట్రన్స్ అది కూడా చాలా బాగా అట్రాక్ట్ చేసింది. మంచిగా ఆర్కిటెక్చర్ అది చాలా బాగుంది. అండ్ లోపలైతే మనకి సోవనీర్స్కి అండ్ అలాగే విస్కీస్ స్టోర్ ఉంది. అండ్ మనకి ఎలా తయారవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా డిస్టిలరేషన్ చేస్తారు అని చెప్పేసి మొత్తం మనకంతా అది ఎక్స్పీరియన్స్ చేయడానికి వాళ్ళు లోపల మంచిగా సెటప్ చేశారు. బట్ దానికి మనకు టూ అవర్స్ వెయిట్ చేయమన్నారు. సో బ్యాచ్ వైజ్గా ఒక్కొక్కరిని పంపిస్తారనమాట. It's a free of cost only. But మాకైతే టైం లేదు కాబట్టి మేము ఇంకా వచ్చేసాము. అండ్ మాకు లంచ్ టైం కూడా అయ్యింది. సో ఇక్కడ వీగన్ ఐస్ క్రీమ్స్ అని చాలా పాపులర్గా ఉన్నట్టుంది. సో ఒక్కసారి వెళ్ళి తిందామని చెప్పి టేస్ట్ చేద్దామని సో చెరీ నేను వెళ్ళాము. అండ్ ఇంకా మేము చూస్తే ఆగం కాబట్టి ఆబ్వియస్గా ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని మంచిగా ఆ వాక్ చేస్తూ ఆ రాయల్ మైల్లో అలాగా ఇంకా రెస్టారెంట్ అది వెతుక్కుంటున్నాము, ఎక్కడ లంచ్ ఎక్కడ దొరుకుతుందేమో అని చెప్పేసి. సో ఇంకా మేము రెస్టారెంట్లో ఫుడ్ అది ఆర్డర్ ఇచ్చేసాము. అండ్ అలాగే ఈ మ్యాజికల్ స్ట్రీట్లోకి ఎంటర్ అయిపోయాము. నిజంగా మ్యాజిక్ అనే చెప్పచ్చు, చాలా బాగుంది. ఆ స్కై కానీ టూ సైడ్స్ ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా రాయల్గా ఉండే. అండ్ నాకు ఆ కలర్ఫుల్ వాల్స్ అవి చూసినప్పుడు అయితే ఇంకా మ్యాజిక్ అనిపించింది. చాలా చాలా బాగుంది, ఇంకా చెప్పలేను. అలా కెమెరా పెట్టినప్పుడు అయితే ఎలా తీయాలి అని చెప్పేసి ఆలోచించాను అనమాట.
ఇంకా మన ఫుడ్ అయితే వచ్చేసింది. మేము ఆర్డర్ పెట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా ఆ గ్యాప్‌లోని ఫోటోస్ అండ్ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే మేము ఇంకా లాంగ్ వే వచ్చేసాము. అన్ని ప్లేసెస్ కవర్ చేయాలని చెప్పేసి మొత్తం ఇంపార్టెంట్ ఫేమస్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసాము. అండ్ ఇంకా మన రిటర్న్ మాత్రం బస్‌కి ఇంకా డైరెక్ట్‌గా వెళ్ళిపోవాలి. సో, ఆన్ the వేలో మాకు ఎలిఫెంట్ హౌస్ అని కనిపించింది. సో, ఇది మేము real birth of Harry Potter the elephant house అనుకున్నాము. బట్ లోపలికెళ్ళిన తర్వాత అది వేరు, ఇది వేరే అని తెలిసింది. ఇక్కడ చిన్నపిల్లల కోసం అని చెప్పి ఎలిఫెంట్ హౌస్ అని ఒక బీర్ లాంటి మనకి ఒక డ్రింక్ ఇస్తారనమాట. సో, ఇది ఒక సెవెన్ పౌండ్స్ అలా పడింది. అండ్ మేము చిన్నపిల్లలు తాగొచ్చా అంటే ఇది కేవలం చిన్నపిల్లల కోసమే, వాళ్ళు మెయిన్ తాగాలి అని చెప్పేసి అన్నారు. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. అండ్ అది కొంచెం బీర్ అండ్ ఫ్రూట్ మిక్స్డ్ కలిపి ఇస్తారు. చాలా బాగుంది. అండ్ ఇక్కడ లైన్ చూసారా? ఓన్లీ హ్యారీ పాటర్ మ్యూజియం కోసం ఇంత పెద్ద లైన్ ఉంది. అండ్ చెర్రీ ఏమో అక్కడికి వెళ్ళి ఒక పోజ్ ఇవ్వరా అంటే ఏవేవో స్టంట్లు చేశాడు, స్పైడర్ మ్యాన్ పోజులు అవన్నీనా. ఇంకా మేమైతే డ్రైవర్కి కాల్ చేసి ఎక్కడో మిస్ అయిపోయాము, ఎక్కడికి రావాలి అని లొకేషన్ అది అంతా పెట్టుకొని ఇంకా వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే మనం మోస్ట్ ఇంట్రెస్టింగ్ అండ్ స్పెషల్ ప్లేస్కి వచ్చేసాము. దాన్ని గ్రెట్నా గ్రీన్ అని అంటారు. అండ్ అలాగే the run away wedding village అని కూడా అంటారు. ఈ గ్రెట్నా గ్రీన్ అనేది ఒక చిన్న విలేజ్ టౌన్ అనమాట. సో ఇంగ్లాండ్కి స్కాట్లాండ్కి బార్డర్ మధ్యలో ఉంటుంది. సో ఈ ప్లేస్ ఎందుకు ఇంత ఫేమస్ అయింది అనే దానికి చాలా మంచి స్టోరీనే ఉంది. ఈ గ్రెట్నా గ్రీన్ అనేది ఒక స్మాల్ విలేజ్ టౌన్ అనమాట. సో స్కాట్లాండ్కి ఇంగ్లాండ్కి ఇది ఒక బార్డర్ అనే చెప్పుకోవచ్చు. మనకి ఇంగ్లాండ్లో మ్యారేజ్ యాక్ట్లో అండర్ ట్వంటీ వన్ ఉన్న వాళ్ళు పేరెంట్స్ పర్మిషన్ లేకుండా పెళ్లి చేసుకోకూడదు. సో చాలా యంగ్ కపుల్స్ స్కాట్లాండ్కి పారిపోయి ఈ గ్రెట్నా గ్రీన్లోకి వచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళంట. సో దీనివల్ల ఇది రన్ అవే మ్యారేజ్ విలేజ్ కింద ఒక ఎపిక్ సెంటర్ అయిపోయింది. అలానే స్కాట్లాండ్లో ఎలాంటి యాక్ట్ కూడా లేదు. Even they are sixteen they can marry with the witness of any one అనమాట. సో ఈ గ్రెట్నా గ్రీన్ అనేది ఈ ఇంగ్లాండ్కి స్కాట్లాండ్కి బార్డర్ అవ్వడం వల్ల చాలామంది స్కాట్లాండ్కి వచ్చేసి ఇక్కడ పెళ్లి చేసేసుకొని ఈజీగా కపుల్స్ డెస్టినేషన్ లాగా చేసేసారు. అప్పట్లో బ్లాక్ స్మిత్స్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు. అక్కడున్న ఆ బ్లాక్ స్మిత్స్ ఇలా పారిపోయి వచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళందరికీ పెళ్లి చేస్తూ ఉండేవాళ్ళంట. సో వాళ్ళని సింబలైజ్గా అన్విల్ మ్యారేజెస్ అని కూడా పెట్టేవారు. సో అన్విల్ అంటే వాళ్ళ బాండ్ చాలా స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి ఐరన్ లాగా ఉండాలని అన్విల్ మ్యారేజ్ అని చెప్పి పెట్టేసేవారు. సో స్కాటిష్ లాలో మనకి రెస్పెక్ట్ ఆఫ్ రిలీజియన్ ఎనీ విట్నెస్తో మనకి మ్యారేజ్ అనేది లీగల్ లానే ప్రొసీడ్ అయ్యేది స్కాట్లాండ్లో. సో బ్లాక్ స్మిత్స్ కూడా లీగల్ విట్నెస్ లాగా పనిచేసేవారు. సో వాళ్ళని కూడా బ్లాక్ స్మిత్స్ ప్రీస్ట్ అని పిలుస్తూ ఉంటారంట.
సో ఇంగ్లాండ్లో ఉన్న చాలా యంగ్ కపుల్స్ ఎస్పెషల్లీ ఇలా ఎలోపింగ్ కపుల్స్ అంటే లేచి లేచిపోయి పెళ్లి చేసుకుంటారు కదా, పర్మిషన్ లేకుండా చే పెళ్లి చేసుకోవడానికి ఇలా బార్డర్ క్రాస్ చేసి గ్రెట్నా గ్రీన్కి వస్తూ ఉంటారంట ఇప్పటికీ కూడా. అండ్ అక్కడ lucky arch and original rooms అని ఉన్నాయి కదా, ఇవి ఒరిజినల్ మ్యారేజ్ రూమ్స్. అండ్ నాకైతే చాలా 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 ఆ పేరు తగ్గట్టుగానే అక్కడ గ్రీనరీగా ఆ మొత్తం అంతా నీట్గా అసలు ఎక్కడ నాకు చిన్న డస్ట్ కూడా కనిపించలేదు. చాలా మంచిగా క్యూట్గా ఉంది విలేజ్ అంతా కూడా, ఏదో ఒక పార్క్ లాగా రెడీ చేశారనమాట. అండ్ ఇక్కడైతే మనకి ఒక చిన్న మ్యూజియం వెడ్డింగ్ వెన్యూ లాగా అప్పట్లో వాళ్ళు ఎలా పెళ్ళిళ్ళు చేసేవారు, వాళ్ళు ఎలాంటి కార్డ్స్ యూస్ చేసేవాళ్ళు, వాళ్ళ things and old history record books, ఎవరెవరు వచ్చి పెళ్లి చేసుకున్నారు అని కూడా ఉందంట. అండ్ అలాగే కొన్ని ఫేమస్ యూకే సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చి సీక్రెట్గా వచ్చి పెళ్లి చేసుకున్నారు అని కూడా ఉంది. మనకి వాళ్ళ నేమ్స్ మ్యారేజ్ హిస్టరీ బుక్స్లో కూడా కనిపిస్తాయంట. అండ్ ఇక్కడైతే చాలా మంచిగా వీళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్కి చాలా డిఫరెంట్గా కూడా వీళ్ళు వాళ్ళ మ్యారేజ్ కార్డ్స్ కానీ ఇన్విటేషన్స్ కానీ అవన్నీ డిఫరెంట్ సోవనీర్స్గా ప్రిపేర్ చేశారు ఇక్కడ స్టోర్లో అయితే. అండ్ ఇంకా బయటకు వచ్చేసరికి మొత్తం అయిపోయింది, ఓకే చూసాం, ఇంకా మా ట్రిప్ కూడా ఎండ్ అయిపోతుంది అనేసరికి ఇంకా ఈ లాంగ్ వేలో ఇక్కడ కూడా మొత్తం కీస్ లాక్స్తో ఇక్కడ అందరూ వాళ్ళ లవ్ని రిప్రజెంట్ చేస్తూ చాలామంది ఇక్కడ కీస్ లాక్స్ చేశారు. అండ్ చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంది. ఇలా వాళ్ళ లవ్ సింబలైజ్ చేసుకుంటూ వాళ్ళు వచ్చి ఇలా గుర్తుగా పెట్టుకోవడం అది చాలా బాగుంది. అండ్ చూడండి అసలు ఎంత ఓల్డ్ ఇయర్స్ అయి ఉంటుంది, అలా రస్ట్ పట్టేసింది ఇలా. కానీ నిజంగా ఇలాంటి కొత్త విషయాలు మనం ఎప్పుడైనా ఇలా ఊర్లు వెళ్ళినప్పుడు మంచి మంచి విషయాలు తెలుసుకున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. అండ్ నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. అండ్ మాకు లెవెన్ థర్టీకి అలాగా నైట్ డిన్నర్ బ్రేక్ ఇచ్చారు. అండ్ ఇంకా అక్కడ కూడా సేమ్ అదే మెక్డొనాల్డ్స్ అవే కేఎఫ్సీలే ఉన్నాయి. అసలు what a day కదండి. ఆ క్యాజిల్స్ నుంచి మ్యాజికల్ స్ట్రీట్ వరకు ఆ స్ట్రీట్ పర్ఫార్మెన్సెస్ అలాగే ఆ డెలిషియస్ ఫుడ్ అదంతా కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. I hope మీరు కూడా ఈ డే త్రీ vlog బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను నాలాగా. And day one day two vlog ఎవరైనా చూడకపోయి ఉంటే ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అండ్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ ఫాలో కూడా చేయండి. అండ్ అలాగే నా వీడియోస్ ఇంకా మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ ఐకాన్ని గట్టిగా హిట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం.
సో అందరూ జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Live better, live strong and be happy. Say bye bye, see you. Thank you for watching my video.